మా ప్రభు నేసుక్రీస్తున్నాను మీ అందరి నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటి నుండి అతన్ని రక్షించెను అనే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తాను, ఈ స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు ఉన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడండి. వెంటనే షడస్వరణ చూడండి ఇక్కడ. అవునండి, దేవుణ్ణి మనం నిత్యము సూచిస్తూ సూచిస్తున్నాము, ఇంకా ధర్మశాస్త్రం ధ్యానిస్తున్నాము. ఇంకా ధర్మశాస్త్రం నేను పూర్తిగా రాస్తానండి, మూడు సంవత్సరాలు పట్టింది రాయటకి. అయితే దేవుడు మరి ప్రతిదినము మరి అర్ధరాత్రి, ఉదయకాల, సాయంత్రకాల ప్రార్థనలు చేస్తున్నాము, ఇంకా మరి ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము. కాబట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదన్నమాట. ఆయన మనం ఆయన మనల్ని మొర్ర ఆలకించే దేవుడు, మన శ్రమలన్నింటి నుంచే మనం రక్షించే దేవుడు అనమాట. యెహోవా యందు భయభక్తులు వారి చుట్టూ ఆయన దూత కావలుండి వారిని రక్షించే దేవుడు అనమాట. యెహోవా ఉత్తమమైన రుచి చూసి తెలుసుకోవాలన్నమాట. ఆయన ఆశ్రయించిన ధన్యుడు అనమాట. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచమంటున్నారు. ఆయన యందు భయభక్తులు ఉంచవానికి ఏమీ కొదువు లేదంటున్నారు. సింహం పిల్లలు ఏమి గల మేకలు కొంటే ఏమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏమీ కొదువు ఉండదు అంటున్నారు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినండి అంటున్నారు. యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పితను అంటున్నారు. బ్రతుకు కూడా ఎవరైనా ఉన్నారా అంటున్నారు. మీలో అనేక దినముల బ్రతుకు వారు ఎవరైనా ఉన్నారా అంటున్నారు. ఇంకా మీలో అనేక దినముల బ్రతుకు వారు ఉన్నారా? మరి చెడ్డ మాటలు పలకకుండా, నీ నాలుకను కోటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకోమంటున్నారు. కీడు చేయడం అని మేలు చేయమంటున్నారు. సమాధానం వెతికి దాన్ని వెంటాడమంటున్నారు. యెహోవా దృష్టి నీతివంతుల మీదను ఆయన చెవులు వారి మొరలకు మరి చెవియొగ్గి ఉన్నాయంటున్నారు అనమాట. దుష్క్రియలు చేయవారి జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉందంటున్నారు. నీతిమంతులు మొర్రపెట్టి యెహోవా ఆలకించను అంటున్నారు. వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపిస్తున్నా అంటున్నారు. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసనుడు అనమాట. నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించడం అనమాట. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకాలు అన్నమాట. వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపిస్తానని అంటున్నారనమాట. ఆయన వారి ఎముకలన్నిటినీ కాపాడుతాను అంటున్నారన్నమాట. వాటిలో ఒక్కటైనా విరిగిపోదు అంటున్నారన్నమాట. చెడుతనం భక్తిహీనులు సంహరిస్తుంది అంటున్నారు. నీతిమంతుని ద్వేషించేవారు అపరాధులుగా ఎంచబడతారంటున్నారు. యెహోవా తన సేవకుల ప్రాణాన్ని విమోచించనంటున్నారు. ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరిని అపరాధులుగా ఎంచబడరు అని చెప్పేసి ఇదే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే మేము మనకి ఎంత మంచి వాగ్దానం ఇచ్చిన దేవునికి మన శ్రమలో మొర్ర మొర్ర పెడితే ఆయన మనం తప్పకుండా ఉత్తరం ఇచ్చే దేవుడు, మనం రక్షించే దేవుడు అనమాట. మనల్ని కాపాడే దేవుడు, మన శ్రమలన్నింటిలో నుంచి విడిపించే దేవుడు మన దేవుడు. ఆయన మేలు చేయటకే మన యెహోవా మనతో కూడా ఉన్నాడనమాట. భయపడుతూ అన్నారు. ఆయన మన ఆయన ఆయన భక్తుల్ని ఎన్నడూ అనమాట. ఆయన ఎన్నటంటే కాపాడే దేవుడు అనమాట మన దేవుడు. ఇదేనా ఇదేనా వాగ్దానం అందరి జీవితం నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మోహనద్ర సర్వశక్తిమంతుడా, నీతిమంతుడా, పరలోకపు తండ్రి, ఘనమైన మనకు స్తుతిస్తున్నాను తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డకి అవసరాలు తెచ్చండి, అక్కడ తెచ్చిన కోరికలు తెచ్చండి. తండ్రి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆ దేవస్థానం నరకబోధనలు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వేదనలు దుఃఖం ఓదార్చండి. కుంగిన వారిని లేవనెత్తండి. రక్షణ వారికి రక్షణ తెచ్చండి. మీ త్వరగా రానేరు మీరు ఇచ్చండి. మీ అందరి సిద్ధపడ్డ చెప్పున ఎత్తబడి ఉండే భాగం దయచేయమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని కోరుకుంటున్నానండి. మేము ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.